హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకోవడం ఎలాగో చూద్దామండి. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా మనం కాకరకాయలు మన గార్డెన్లో అయితే కట్ చేసేసుకున్నాము. చాలా ఫ్రెష్గా చక్క నిగనిగలాడుతూ చూసారు కదా, ఎంత అందంగా ఎంత బాగున్నాయో. ఈ కాకరకాయలతో వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందామండి. కాకరకాయలు నీట్గా కడిగేసుకొని ఇలాగ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పైన గగ్గురంతా తీసేస్తారు చాలామంది, అది తీయాల్సిన అవసరం ఏం లేదండి. అలా తీయకపోయినా చేదేమీ ఉండదు. ఈ కాకరకాయలు మనం వండుకునే దాన్ని బట్టే ఉంటుంది కాకరకాయ చేదు అనేది. ఈ పైన ఆ పొపర గ్రీన్ అనేది తీసేస్తే పోషకాలన్నీ ఆటోమేటిక్గా పోతాయి. కాబట్టి తీయకుండా చక్కగా ఇలాగే కట్ చేసుకొని వండుకుంటానికి ట్రై చేయండి. ఏం చేదు ఉండదు, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా వండుకున్నారంటే అసలు చేదు అనేది లేకుండా కాకరకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ చక్కగా నీట్గా ఇలా కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోనండి, ఆరిపోతుంది తడి అంతా. అప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఇది డీప్ ఫ్రై అండి. డీప్ ఫ్రై చేస్తేనే ఆ చేదు అనేది లేకుండా మనకి మంచిగా వస్తుంది. ముక్కలు కట్ చేసి పెట్టుకున్న వాటిని కూడా మనము ఒక్క పది పదిహేను నిమిషాల పాటు అలా ఆరబెడితే దాంట్లో ఉన్న తడిపోయి ఆ చేదంతా కూడా చాలా వరకు తగ్గిపోతుంది అన్నమాట. ఇది ఇలా ఆరబెట్టిన తర్వాత దీనిలో గింజలు ఉంటాయండి. బాగా ముదిరిపోయిన గింజలు అయితే తీసేసేయండి. తీసేస్తే పంట కింద పడకుండా ఉంటాయి. లేత అయితే పర్లేదు, మనకి బాగానే ఉంటుంది. ఫ్రై చేసేస్తాం కాబట్టి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా బాగా ముదురుగా ఉన్న గింజలు కొన్నాటిని అయితే నేను తీసేసుకున్నాను. తీసేసి పక్కనైతే వేసేసుకున్నాను అనమాట. బాగా ముదురు గింజలు అయితే ఇవి మొలకలు వేసుకున్నా కూడా మళ్ళీ మనకి కాకరపాదు అనేది చక్కగా రెడీ అవుతుందండి. గింజలు వేస్తే చాలు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టాం కదా, అది కాగిపోయింది. ఈ ముక్కలన్నీ దానిలో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకున్నాము. ఈ కాకరకాయ వీక్లీ వన్స్ షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే తీసుకోవచ్చండి. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఇది హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకైతే పొట్టలో నురుపులు ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి కాకరకాయ వీక్లీ వన్స్ ట్వైస్ ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్ కంటే వెజిటేరియన్ కర్రీస్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుందాము. ఇది ఫ్రై అయిపోతుంది కదా కాకరకాయ, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఆయిల్ కూడా ఏమీ పేలవదు. డీప్ ఫ్రై చేసాము ఓ ఆయిల్ వచ్చేస్తుంది అనుకుంటారు, అలా ఏముండదు. కాకరకాయ అంత ఆయిల్ ఏమీ పేలవదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నాము. ఫ్రై చేసేసుకుని ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నామండి. ఇలా నలిపితే కరకరలాడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా అయితే కూర బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి డీప్ ఫ్రై చేసేసుకుని చక్కగా కలుపుకుంటూ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది కూరకి మంచి టేస్ట్ అయితే ఇస్తాము. ఆ పొడి కూడా వేస్తాము కదా, ఇష్టం లేని వాళ్ళు ఇది ఆనియన్స్ అనేది స్కిప్ చేయవచ్చు. వేసేసుకుని నిల్వ ఉంచుకుందాం అనుకున్న వాళ్ళు ఇది ఆపేయండి. ఇప్పుడు ఆ పొడి తయారు చేసుకుందాం. వెల్లుల్లి వెల్లుల్లిపాయ పొడి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, చింతపండు, ధనియాలు ఈ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని కూడా చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకుని చింతపండు కూడా వేసేసుకుని దోరగా ఫ్రై చేసేసుకుందాము. శనగపప్పు అంతా వేగే వరకు చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకొని అది పొడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానిలో ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాము. రుచికి సరిపడా ఉప్పు, కారానికి మిరపకాయలు వేసాం కాబట్టి ఇప్పుడు పొడి చేసేసుకుందాము. ఆ పొడిని దీనిలో యాడ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఇది అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. పప్పులో కానీ పప్పు చారులో కానీ కూడా బాగుంటుంది. ఏదైనా పులుసు కూర, సొరకాయ పులుసు అలాంటివి చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఇది నంచుకొని తినచ్చు. లేదా డైరెక్ట్గా పొడి వేసాం కాబట్టి ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఇలా కూడా డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినచ్చు. చాలా బాగుంటుంది. పల్లెముడు అన్నమైనా సరే ఈజీగా తినేస్తారు ఎవరైనా సరే, అసలు చేదు అనేది ఉండదు. ఇలా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి ఎప్పటికప్పుడు. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, దాంతోపాటు ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. చూసారు కదా, వెల్లుల్లిపాయ కారం ఎమ్మి ఎమ్మీగా రెడీ అయిపోయింది. Thank you for watching.